ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెంలో గురు పూజోత్సవం సందర్భంగా ఆధ్యాత్మికవేత్త రిటైర్డ్ టీచర్ ఆదూరి మధుసూదనరావు దంపతులను టీ నరసాపురం బిజెపి మండల అధ్యక్షులు డి సాయి విశ్వనాథ్, జనసేన మండల అధ్యక్షులు అడప నాగరాజు వారిని సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బిజెపి జిల్లా కార్యదర్శి జట్ల రాంబాబు, నాయకులు దాంశెట్టి కేశవరావు, అడప వెంకట్రావు, పూర్ణశేఖర్, హరిబాబు, నాగార్జున, శ్యామ్ సుందర్, సత్రం రాజు, పూర్వ విద్యార్థులు శేఖర్, అంకంరాజు, సూర్యచంద్రం తదితరులు పాల్గొన్నారు.
బాబు నువ్వు కూడా వెళ్ళరా నాన్న, నువ్వు కూడా రా.
నవీన్ నాదనే నాదనే కొంచెం ఎదలరా. ఓకే
ఫ్రీ.
ఓకే. అనే అనే ఇలాగ పట్టుకైతే మరి.
ఇక్కడ ఉండటం వల్ల అమ్మ నాన్న మాత్రమే ఇంట్లో ఉన్నారు. ఇల్లు మొత్తం పట్టు ఇద్దరం ఇక్కడ ఉండటం వల్ల అమ్మ నాన్నకు భయం వేసింది, వేరే ఇంటికి వెళ్ళడం బాగా భయం పడిపోయారు. ఆ రోజు కూడా ఇక్కడ చాలా భయంకరమైన పెంకులు వేసుకోవడం చిన్నపిల్లలు.
అలాగే మనకి ఆహ్వానం లేదుగా,
ఆ రోజు కూడా మేము ఇంటికాడ ఉండి ఉంటే అందరూ ఇంట్లో ఉండేవారు.
ప్రోటోకాల్ లేదుగా.
ఇక్కడ ఉండటం వల్ల ఆ రోజు మా ఫ్యామిలీ మొత్తం సేఫ్. అది ఇప్పటికీ నాకు గుర్తుంది.
పడిపోద్ది పడిపోతారా పడిపోతారా?
ఏం పర్లేదు.
ఏం పర్లేదు కాదు.
రాము నా క్లాస్మేట్. రాము నేను కలిసి చదువుకున్నాం, అంటే ఒకే క్లాస్ ఇద్దరం, టెన్త్ కూడా ఇద్దరం కలిసే చదువుకున్నాం. ఆ రోజులు ఏంటంటే చాలా ఇప్పటికే క్లాస్ మాస్టర్ గురువు గారు అంటే ఇంకా అది ఒక బ్రాండ్ ఏరియాలో. ఇక్కడ గండిగూడెం కుర్రోళ్ళు కానీ, గుర్రాయిగూడెం వాళ్ళు కానీ, శ్రీరామవరం నుంచి ఇటు ఇటువైపు రాజులు కూడా, ఆడపిల్లలు కూడా ఇక్కడే ఉండేవాళ్ళు, మాతో పాటు చదివేవాళ్ళు. ఆడపిల్లలకి అంటే అంత కేర్గా ఉండేవాళ్ళు. ఆడ ఆ రోజుల్లో అంత ధైర్యంగా ఆడపిల్లల్ని ఒక ఇంటికాడ వదిలిపెట్టడం అంటే అది అంత ఈజీ కాదు. అంటే ఎంత ఎంత నమ్మకం ఉంటే ఇక్కడ టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ చదివే పిల్లలు కూడా మాతో పాటుగా అందరం కలిసే చదువుకునేవాళ్ళు. అలా ఏ పొరపచ్చాలు ఉండేవి కాదు, గుండెల్లో పెట్టి చూసుకునేవాళ్ళు. అది ఇప్పటికీ కాదు, జీవితాంతం మేము గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈరోజు మాస్టర్ గారికి సన్మానం చేయడం, అది ఈ కార్యక్రమంలో నేను పాల్పంచుకోవడం ఆనందంగా ఉంది. అనుకోకుండా మార్నింగ్ జట్ల రాంబాబు అన్నారు, అలాగా ఉందిగా మాట్లాడతాను. యాక్చువల్గా ఇవాళంతా కార్యక్రమం ఉండడం వల్ల ఇక్కడ రాగలమో లేదో అనుకున్నాను. లక్కీగా ఇక్కడ భోజనాన్ని రావడం, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మాస్టర్ని కలవడం, ఇవాళ వస్తాం తప్పనిసరి మూడు గంటలకు వద్దాం అనుకున్నాం, వచ్చాము. ఈ కార్యక్రమానికి అనుకోకుండా అటెండ్ అవ్వడం ఆనందంగా ఉంది. ఈ శాఖ ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ మ్యాక్సిమం అందరం ఇక్కడ కలిసి పెరిగాం. కలిసి చదువుకుంటాం అనేది పక్కన పెడితే ఇదే ఇంట్లో కలిసి పెరిగిన వాళ్ళం అందరం. రాంబాబు బావ మాకు సీనియరు, రాంగ శేఖర్ మాకంటూ ఒక సంవత్సరం జూనియరు, అంకమరాజు, సూర్యచంద్రబాబు అన్నయ్య అయితే మాకంటూ సీనియర్. మీరిద్దరు క్లాస్మేట్స్ అనుకుంటా. అడప వెంకటరావు గారు వాళ్ళ అబ్బాయి, మా చిన్నాన్న వాళ్ళ అబ్బాయి సురేష్ కూడా మా వాడు కూడా ఇక్కడ చదువుకున్నాడు. మా తమ్ముడు ఇక్కడే. అలా మన ఊర్లో మా ఊర్లో కూడా చాలామంది చదువుకున్నారు ఇక్కడ. హై స్కూల్లో చదువుకున్నారు. ఇక్కడ నుంచి శ్రీరావరం నుంచి వచ్చిన వాళ్ళు, హై స్కూల్కి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళతో ఇక్కడ టీచర్ గారు మాస్టర్తో అనుభవం ఉంది.
హై స్కూల్కి వెళ్ళిన వాళ్ళందరూ ఇక్కడే.
అంటే ఎక్కడైనా ఇదివరకు ఎలా ఉండేదంటే మనం చదువుకునే రోజుల్లో ఒక టీచర్ దగ్గరికి కానీ మాస్టర్ దగ్గరికి కానీ పిల్లలు వెళ్ళి చనువుగా ఉండాలంటే భయం వేస్తుంది. ఇక ఆ రోజు క్లాసులో ఉన్నంతసేపు ఉంటాం, తర్వాత జంప్ అయిపోవడం. కానీ ఎప్పుడెప్పుడు టీచర్ గారి ఇంటికి వెళ్దాం, ఎప్పుడెప్పుడు మాస్టర్ ఇంటికి వెళ్దాం అనిపించేది మాకు. వాళ్ళ ఇంటికాడ స్నానం చేయడం, బట్టలు వేసుకోవడం. మళ్ళీ ఇక్కడ ఇంటర్మీడియట్ చదివేటప్పుడు నేను చింతలపూడి బస్సులో ఇలా వెళ్ళేవాడిని కదా, బస్సు ఎక్కి మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ ఇంటికాడ దిగటం, మళ్ళీ సైకిల్ వేసుకుని స్నానం చేసి బట్టలు వేసుకుని ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉండి నైట్ చదువుకోవటం, లేకపోతే ఉండటం, మళ్ళీ మార్నింగ్ వెళ్ళడం, స్నానం చేసి మళ్ళీ కాలేజీకి వెళ్ళడం. ఇంటికాడ పడుకోవడం అనేది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు కూడా మాకు తెలియదు. ఎప్పుడో ఇక తప్పదు అనుకుంటే తప్ప. ఇక్కడ ఎప్పుడు పది మినిమం ఏ ఎవరో లేరు అనుకుంటే ఇరవై మంది ఉండేవాళ్ళు నైట్. ఇరవై మందిలో ఐదుగురికి కానీ పది మందికి కానీ భోజనం చేసి రాలేదంటే టీచర్ గారు అరగట్టి భోజనం చేసి జీవితంలో ఎవరో మర్చిపోలేనివి. అలాగే ఈరోజు ఇంత అమూల్యమైన అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అది కూడా అని మనకందరికీ కూడా విప్లవంగా చెప్పారు. కావున ఇప్పుడు నాగరాజు గారిని మేడం గారికి, సార్కి చెప్తారు.
వెంకట వెంకట గారి గురించి మాట్లాడమను.
మీరు అడపా వెంకటరావు గారు సార్ గురించి ఒక రెండు మాటలు చెప్తున్నారు.
మన అందరికీ తెలుసు, ఈరోజు గురు పౌర్ణమి. అంటే గురువులని పూజించండి. అంటే గురువుల్ని పూజించడం అనేటువంటిది మన సం సంస్కృతి సాంప్రదాయాల్లో ఈ రోజుని సపరేట్గా గురువుల కోసమే మనం మన పెద్దలు ఏర్పాటు చేసినటువంటిది. అటువంటి గురువు అంటే ఏమిటి, ఫస్ట్ ఎందుకు గురువుల్ని పూజించాలి అంటే నేనేమనుకుంటానంటే, ఈ సృష్టిలో గురువుని మించినటువంటి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల తర్వాత తర్వాత స్థానం గురువులది. గురువు లేని గురువు లేకుండా ఈ సృష్టిలో ఏది నడవదు. అంటే ఏది కనిపెట్టాలి అన్నా, ఏది చేయాలి అన్నా, ఏది సాధించాలి అన్నా గురువు లేకోకుండా ఏది జరగదు. కాబట్టి గురువుకున్నటువంటి స్థానం నా దృష్టిలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులతోటి సమానమైనటువంటిది ఈ గురువు అనేటువంటి మాట.
సన్మానం అతను
అయితే ఈ గురువు అనే మాటకి మాస్టారు సార్థకం. ఎందుకు అంటే మాస్టర్ ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి క్రాఫ్ట్ మాస్టర్గా వచ్చి దగ్గర దగ్గరగా ముప్పై సంవత్సరాలు పైగా అయ్యప్ప మాల వేసుకొని ఎంతోమంది అయ్యప్ప స్వాములకి గురువయ్యారు. దానికంటే ముందు మాస్టారు ఆ స్కూల్లో చేసేటప్పుడు టీచర్ గారు కూడా ఇక్కడ చిన్న స్కూల్ పెట్టి టీచరు అనే పదానికి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి చాలామందికి ఆ టీచర్ గారు అనే అటువంటి పేరుని సార్థకం చేసుకున్నటువంటి ఆవిడ ఈ ఆది దంపతుల్లో టీచర్ గారు ఒకళ్ళు. ఎందుకు అని అంటే ఇప్పుడు మావాడు చెప్పినటువంటి ఎంతోమంది పేర్లు చెప్పాడు. ఆ పేర్లన్నిటికీ కూడా మాస్టార్ది ఒక పావలా ఉంటే ముప్పావల టీచర్ గారు వాళ్ళందరినీ తీర్చిదిద్దినటువంటి పరిస్థితులు ఆవిడలో ఉన్నాయి. కనుక అటువంటి ఈ ఆది దంపతుల్ని ఈరోజు ఈ గురు పౌర్ణమి సందర్భంగా మనం వారిని సన్మానించుకోవటం అనేది మన అందరం చేసుకున్నటువంటి అదృష్టంగా నేను భావిస్తున్నా. ఇంకొక రకంగా మాకు మా పిల్లలు చదువుకున్నారు, మా పిల్లలకి గురువు, కానీ మాకు కూడా గురువుగా మేము ఫీల్ అవుతాం. మా నాగరాజు వాళ్ళ నాన్నకి నాకు కూడా ఎందుకు గురువులు అంటే మాకు అయ్యప్ప మాల వేసినటువంటి గురువుగా మేము ఈ రోజు కాదు చనిపోయేంత వరకు కూడా ఆయన్ని మేము గురువుగా స్వీకరిస్తూ ఉంటాం. అలాగే టీచర్ గారు కూడా మేము ఉన్నంత వరకు కూడా మేము మా పిల్లలు కూడా వాళ్ళని గురువులాగానే చూసుకుంటాం. గురువుకు ఉన్నటువంటి ఇంత గొప్ప పరిస్థితి మా మాస్టర్కి టీచర్ గారికి ఉండటం అనేది చాలా గర్వంగా ఉంది. ఇటువంటి చక్కటి అవకాశం వచ్చి ఈ మాస్టర్ని టీచర్ గారిని సన్మానించేటువంటి అదృష్టం మనందరి సమక్షంలో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా వారి పాదపద్మాలకి నమస్కరిస్తూ మీ అందరికీ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇచ్చిన.